ఈ యజ్ఞరూపుడికి కుమారుడైనటువంటి వాడే ఇంద్రుడు. అంటే స్వయంభువ మనువుకి ఏమయ్యాడండి? మనవడయ్యాడు కదా. అలాగా ఇంద్రుడు వచ్చాడు. తరువాత ఈ దక్షిణ అనేటువంటి ఈ అమ్మాయి బాగా గొప్ప భక్తురాలైనటువంటి ఆమె, ఈమె సాక్షాత్తు యజ్ఞపురుషుణ్ణే తన భర్తగా కావాలి అని చెప్పి కోరుకున్నది. ఆ యజ్ఞంలో నుంచి ఆవిర్భవించినటువంటి అంటే శ్రీమన్నారాయణ స్వరూపాన్నే తన యొక్క భర్తగా భావించుకున్నది ఈ అమ్మాయి. అలాగా వచ్చినటువంటి ఆమె నుండి ఈ యజ్ఞపురుషుడికి దక్షిణకు వీళ్ళిద్దరికీ కూడా ఒక 12 మంది కుమారులు కలిగారు. అది మొదటి కుమార్తె. ఇక రెండవ కుమార్తె విషయం మనం చెప్పుకుంటూ వచ్చాం కదా. దేవహూతి కర్దమ అనేటువంటి వాళ్ళకి 9 మంది పిల్లలు పుట్టారు అని అన్నాం. ఈ 9 మందిని కూడాను 9 మంది ప్రజాపతులైనటువంటి వాళ్ళకిచ్చి వివాహం, బ్రహ్మర్షులైనటువంటి మహానుభావులకిచ్చి వివాహం చేశాడు ఆయన. అందులో కళ అనేటువంటి అమ్మాయికి మరీచి మహర్షితో వివాహం చేస్తే వారిద్దరికీ పుట్టినటువంటి వాడే కశ్యప ప్రజాపతి. ఆ తరువాత ఆయన యొక్క బిడ్డలైనటువంటి వాళ్లే వేలాను వేలగా వచ్చారు. అలా వచ్చినటువంటి వాళ్లే ఇవాళ కాశ్యప సగోత్రీకులు అంటాం మనం. మీకు గోత్రం గనక ఏది తెలియకపోతే పెద్దవాళ్ళు ఏం చెప్తారు? కాశ్యప సగోత్రం చెప్పేవయా అంటారు. ఎందుకని? కశ్యప మహర్షికి పుట్టినటువంటి సంతానం వేలాది మంది ఉన్నారన్నమాట. కనుక కశ్యప ప్రజాపతి యొక్క సంతానంగా మనల్ని మనం భావించుకోవటం అనేటువంటిది ఒక ఆచారం అయిపోయింది. ఇప్పుడు కొంతమందికి వాళ్ళ గోత్రాలు తెలియవు, వాళ్ళ ఋషులు ఎవరో తెలియదు. ఏమీ తెలియకపోతే ఏం చేస్తారు మన వాళ్ళు? కాశ్యప గోత్రం పెట్టేసుకో. అలా పెట్టుకుంటే ఇక ఎక్కడో ఒక సంబంధం, ఓ పీసు సంబంధం దొరుకుతుంది కదా మనకి, అలాగే కశ్యప మహర్షితోటి మనకి సంబంధం దొరికిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో అన్నమాట.